Andhra ఉద్యమంలో కీలక భూమిక పోషించిన ప్రముఖ స్వాతంత్ర సమరయోధులు మాజీ మంత్రి కాకాని వెంకటరత్నం 53వ వర్ధంతి సందర్భంగా మాజీ హోంశాఖ మంత్రి వసంత నాగేశ్వరరావు ముఖ్య అతిథిగా పాల్గొని విజయవాడలోని బెంజ్ సర్కిల్ వద్ద గల కాకాని వెంకటరత్నం విగ్రహానికి పూలమాలలు వేసి కాకాని ఆశయ సాధన సమితి అధ్యక్షులు డాక్టర్ కాకాని తరుణ్ ఘన నివాళులర్పించారు. అనంతరం మాజీ మంత్రి వసంత నాగేశ్వరరావు మీడియా సమావేశంలో మాట్లాడుతూ ఆనాటి జయాంధ్ర ఉద్యమంలో కాకాని వెంకటరత్నం పోషించిన పాత్ర దేశంలోనే ఒక మైలురాయిగా నిలిచిందని, ఆ ఉద్యమంతోనే ఆంధ్ర రాష్ట్రంలో వీర కాకాణిగా పిలువబడుతున్న కాకాని వెంకటరత్నానికి వారి ఆధ్వర్యంలోనే వీరవసంత అనే బిరుదు రావటం ఎంతో సంతోషకరమన్నారు. నేటి రాజకీయ నాయకులకు కాకాని వెంకటరత్నం జీవితం ఎంతో స్ఫూర్తిదాయకమని పిలుపునిచ్చారు. నివాళులర్పించిన అనంతరం పేద ప్రజలకు పళ్లు పంపిణీ చేశారు. కాకాని ఆశయ సాధన సమితి అధ్యక్షులు డాక్టర్ కాకాని తరుణ్ మాట్లాడుతూ 2018 ప్రభుత్వ హయాంలో నాటి నాయకులు బెంజ్ సర్కిల్ నందుగల కాకాని వెంకటరత్నం విగ్రహాన్ని తొలగించి తదుపరి చర్యగా కృష్ణానది తీరాన కాకాని వెంకటరత్నం స్మారకవనం ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు. ఇప్పటికైనా ప్రభుత్వం దృష్టి సారించి కృష్ణానది తీరాన స్మృతివనం ఏర్పాటు చేయాలని, అప్పుడే మన స్వతంత్ర సమరయోధులకు మనం ఇచ్చే నిజమైన గౌరవ పురస్కారమని మీడియా సమావేశంలో పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో AP child welfare board chairman AV Suryanarayanaraju మరియు బీజేపీ కిసాన్ మోర్చా అధ్యక్షుడు Kolli Nageswararao, MG Ranga trust chairman Gogineni Dhanasekhar మరియు ప్రముఖ ఎన్ఆర్ఐ అక్కినేని ఆనంద్, సుధా, వేమూరి నాగేశ్వరరావు, ప్రముఖ హైకోర్టు న్యాయవాది ముళ్లపూడి సత్యనారాయణ, ఆకునూరు స్వగ్రామం నందుగల కాకాని కుటుంబ సభ్యులు మరియు అభిమానులు, ప్రముఖ ఐపీఎల్ క్రికెటర్ స్టార్ మా కామెంటరీ దొడ్డపునేని కళ్యాణ్ కృష్ణ మరియు మాజీ ఎమ్మెల్యే యలమంచిలి రవి, ప్రముఖ స్వతంత్ర సమరయోధుల అసోసియేషన్ కార్యదర్శి మోతుకూరి వెంకటేశ్వరరావు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
జోహార్ కాకాని వెంకటరత్నం గారు, జోహార్ కాకాని వెంకటరత్నం గారు, జోహార్ కాకాని వెంకటరత్నం గారు. ఈ రోజున కాకాని వెంకటరత్నం గారి వర్ధంతి సందర్భంలో వారి అభిమాన సంఘం, ముఖ్యంగా తరుణ్ గారు, కాకాని తరుణ్ గారు, ఇంకా ఇతర మిత్రులందరూ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు చాలా సంతోషకరం. దానికి గాను నన్ను పిలిచినందుకు నేను కృతజ్ఞుడిని. వారు 1972 డిసెంబర్ 25వ తారీఖున వారు ఆత్మార్పణ చేసిన రోజున వారి ప్రక్కనే ఉన్నాను. నేను వారితో 1967 నుంచి నాకు పరిచయం. 1967లో వారు విజయవాడలో ఉంటే వారికి సొంత ఇల్లు లేదు. వారి బామ్మర్ది కీర్తిశేషులు మాలెంపాటి వెంకట నరసయ్య గారి ఇంట్లో లబ్బీపేటలో ఉండేవారు. 50 సంవత్సరాల రాజకీయ చరిత్ర కలిగి జైళ్ళకి పోయి ఆకునూరు నుంచి ఉద్యమాన్ని ప్రారంభించి ఆయన స్వాతంత్రమైన జన్మ హక్కు అని చెప్పని ఆ రోజున కృష్ణా జిల్లాలో ఉన్నటువంటి మునగాల పరగణాలో అక్కడ జరుగుతున్నటువంటి పోరాటంలో అక్కడ వ్యక్తులు చనిపోతే వాళ్ళని భుజాన వేసుకొని వ్యాన్లో తీసుకొని విజయవాడ దాకా తీసుకొచ్చిన చరిత్ర మొదలుపెట్టుకొని ఆయన 3 సార్లు ఎమ్మెల్యే అయినా 2 సార్లు మంత్రి అయినా ఆయన చనిపోయిన రోజున కాకాని వెంకటరత్నం గారికి ఇదే కోఆపరేటివ్ సెంట్రల్ బ్యాంకులో ఆయన అకౌంట్ చూస్తే 881 రూపాయి ఉంది. ఆ రోజున 50 సంవత్సరాల రాజకీయ చరిత్ర కలిగిన వ్యక్తి, 3 సార్లు 4 సార్లు ఎమ్మెల్యే అయిన వ్యక్తి, 2 సార్లు మంత్రి అయినటువంటి వ్యక్తి, ఆయన చనిపోతే ఆయనకి విజయవాడలో ఇల్లు లేదు, లేదా ఏమైనా బ్యాంక్ అకౌంట్ ఉందా అనుకుంటే చచ్చిపోయిన రోజున అక్కడ ఎస్వి కృష్ణమూర్తి అని కోఆపరేటివ్ బ్యాంకు ఆయన జిఎం ఉండేవాడు. కాకాని గారి అమౌంట్ ఎంత ఉందో అకౌంట్ చూడండి అంటే 881, 82 రూపాయలు మాత్రమే ఉంది అని చెప్పిన నాటికి నేటికి, నాటి రాజకీయ తరానికి నేటి రాజకీయ తరానికి తేడా ఇది చెప్పొచ్చు. అటువంటి నిస్వార్థ పరులు కన్నా ఈ గడ్డ బెజవాడ గడ్డ, ఈ కృష్ణా మండలం. మరి ఈ కృష్ణా మండలానికి జిల్లా బోర్డు చైర్మన్గా ఆయన రహదారి సౌకర్యాలు లేనటువంటి ఈ కృష్ణా మండలంలో రహదారి సౌకర్యాలు జిల్లా బోర్డు చైర్మన్గా ఏర్పాటు చేశారు. అంతేకాకుండా కాకాని గారు జిల్లా బోర్డు స్కూళ్ళు పెట్టించి ఇవాళ జిల్లా పరిషత్ హై స్కూళ్ళు అనేవి పశ్చిమ కృష్ణాలో ఏదో కంచిచర్లలోనో నందిగాంలోనో జగ్గయ్యపేటలోనో ఉంటే ప్రతి చోట హై స్కూళ్ళు పెట్టించిన ఘనత అయింది. అంతేకాకుండా ఆయన మంత్రి అయిన తర్వాత ఆయన పాడి పరిశ్రమల మంత్రి, వ్యవసాయ మంత్రి. ఆయన కృష్ణా జిల్లాలోనే కాకుండా ఆంధ్రదేశంలో ఉన్నటువంటి స్త్రీలకి 2 గేదెలు కొనుక్కోండి, ఆ పాడి పశువులతో మీరు పిల్లలు చదివించండి, ఆ పాలు పోసుకొని చక్కగా అని చెప్పని ఒక క్షీర విప్లవాన్ని తీసుకొచ్చి విజయవాడలో ఇవాళ మనం ఉన్నటువంటి మిల్క్ ప్రాజెక్ట్ ఏదైతే ఉందన్నామో దాన్ని స్థాపించినటువంటి క్షీర విప్లవాన్ని తీసుకొచ్చినటువంటి మహనీయుడు శ్రీ కాకాని వెంకటరత్నం గారు. కాకాని గారు వారు పోయిన తర్వాత మేమందరం ఉద్యమాన్ని స్థాపించడం, తర్వాత పిన్నమనేని కోటేశ్వరరావు గారు, చెనుమోలు వెంకట్రావు గారు, కాకాని మన పాలడిగి వెంకట్రావు గారు, కాకాని రామ్మోహన్ రావు గారు, మేమందరం ఆ ఉద్యమంలో పాల్గొనటం, దాంట్లోనే నన్ను రాజమండ్రి సెంట్రల్ జైల్లో 50 రోజుల దాకా నేను కూడా ఉండటం జరిగింది. ఆ ఉద్యమం ఇవాళకి ఆ జయాంధ్ర ఉద్యమం ప్రపంచ చరిత్రలో అన్ని రోజుల ఉద్యమాన్ని నడిపి మాకు ఆంధ్రుల హక్కు, మాకు ఇక్కడ కావాల్సినటువంటిది మా ప్రత్యేక ఆంధ్ర కావాలి అని చెప్పని ఆనాడే ప్రత్యేక ఆంధ్ర కనుక ఇచ్చున్నట్టయితే ఇవాళ ఈ ఆంధ్రాని పట్టశక్యంగా అయినటువంటి కృష్ణా, గోదావరి, తుంగభద్ర, వంశధార, నాగావళి ఉన్న ఇక్కడ వెరైటీసు, మ్యాంగనీసు, ఐరన్ ఓరు ఉన్నటువంటిది ఇక్కడ, నల్ల రేగడి భూములు ఉన్నటువంటి ఇక్కడ పరిశ్రమలు ఇవాళ చంద్రబాబు నాయుడు గారు లేకపోతే ఇంకొకళ్ళు అనేటువంటిది 1972లోనే రాజధాని ఇక్కడికి వచ్చుంటే అద్భుతంగా ఉండి ఇవాళ భారత చరిత్రలో అద్భుతమైన రాష్ట్రంగా ఉండుండేది. ఆ కాకాని గారిని స్మరించుకుంటూ వారి ఆశయ సాధన కోసం కృషి చేస్తున్నటువంటి ఇక్కడ మిత్రమండలి అందరికీ నేను ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జోహార్ కాకాని వెంకటరత్నం గారు.
జోహార్ కాకాని. స్వర్గీయ కాకాని వెంకటరత్నం గారి 53వ వర్ధంతి సందర్భంగా ఇక్కడ విజయవాడ నడిబొడ్డులో ఉన్నటువంటి కాకాని సర్కిల్ ఏదైతే ఉందో, మాజీ బెంజ్ సర్కిల్గా పిలువబడేటువంటి ఈ సెంటర్లో మనకి ఈరోజు ముఖ్య అతిథిగా మాజీ హోంమంత్రి వర్యులు, మరి అన్నిటికంటే ముఖ్యంగా కాకాని గారితో సహచర్యం ఉండి జయాంధ్ర ఉద్యమంలో ఆయనతో పాటు పాల్గొన్నటువంటి ప్రముఖ వ్యక్తి మన కృష్ణా జిల్లా ముద్దుబిడ్డ అయినటువంటి శ్రీ వసంత నాగేశ్వరరావు గారు ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేయటం మా కాకాని ఆశయ సాధన సమితి సభ్యులందరూ కూడా ఎంతో హర్షణీయమైనటువంటి విషయం. కాబట్టి ముందుగా ఆయనకి మా అందరి తరఫున కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఎందుకంటే కాకాని గారిని వీర కాకానిగా పిలిచేవాళ్ళు. మరి అదేవిధంగా ఆయనతో పాటు ఆయన శిష్యరికంలో చేస్తూ వీర వసంతగా కూడా పేరుగాంచినటువంటి వసంత నాగేశ్వరరావు గారి చేతుల మీదుగా ఇవాళ ఈ వర్ధంతి కార్యక్రమాన్ని చేసుకుంటాం మాకు చాలా సంతోషాన్ని ఇస్తుంది. మరి అదేవిధంగా స్వాతంత్ర సమరయోధుల యొక్క విలువలను ఇవాళ రాజకీయ నాయకులకు కానివ్వండి, రాబోయే తరాలకు కూడా అందివ్వాలి అనేటువంటి ఒక ముఖ్యమైనటువంటి లక్ష్యంతో స్థాపించినటువంటి సంస్థ మన కాకాని ఆశయ సాధన సమితి. మరి మొన్ననే ఎన్జి రంగా గారి వర్ధంతి కూడా చేయడం జరిగింది. మరి అలాగే 15వ తారీఖున సర్దార్ వల్లభాయ్ పటేల్ గారిది కానివ్వండి, మరి మన ఆంధ్రప్రదేశ్ అవతరణకి విశేష కృషి చేసినటువంటి పొట్టి శ్రీరాములు గారి గురించి కానివ్వండి, వీరందరి గురించి కూడా మనం ఎప్పుడూ నిరంతర పోరాటం చేస్తూనే ఉన్నాం. అయితే ఒక చిన్న విషయం మనం ఇక్కడ గవర్నమెంట్ వారికి విన్నవించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఏదైతే పొట్టి శ్రీరాములు గారికి ఇప్పుడు అమరావతిలో ఏర్పరిచారో స్మృతివనం, దాన్ని పూర్తిగా మేమందరం కూడా స్వాగతిస్తూ అభినందిస్తున్నాం. మరి అలాగే కాకాని వెంకటరత్నం గారికి కూడా జయాంధ్ర ఉద్యమంలో ముఖ్య భూమిక పోషించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హక్కుల కోసం పోరాడినటువంటి ఆయన విగ్రహాన్ని మొన్న బెంజ్ సర్కిల్లో 2018లో తీసేసినటువంటి సందర్భంలో ఇదే నాయకత్వం ఏదైతే ఉందో వారు కృష్ణానది ఒడ్డున తిరిగి కాకాని గారి పేరున స్మారక వనాన్ని ఏర్పాటు చేస్తామని చెప్పేసి తెలియజెప్పడం జరిగింది. మరి అలాగే అమరావతి నగరంలో ఒక ప్రముఖమైనటువంటి బిల్డింగ్ కానివ్వండి, ఎయిర్పోర్ట్ కానివ్వండి, కాకాని గారి నామకరణం చేస్తామని చెప్పేసి ఆనాటి నాయకులు వాగ్దానం ఇవ్వటం జరిగింది. మరి అంతటి మహా వ్యక్తి ఇప్పుడు ఇందాకే వసంత్ గారు చెప్పినట్టు ఆంధ్రప్రదేశ్లో పాడి పరిశ్రమ అభివృద్ధికి కానివ్వండి, అలాగే వ్యవసాయానికి కానివ్వండి, మరి ముఖ్యంగా ప్రతి గ్రామంలో కూడా బడి ఉండాలి, ఆసుపత్రి ఉండాలని ఆయన స్థాపించినటువంటి ఎన్నో వందల పాఠశాలలు ఇవాళ ఎంతోమందికి తోడ్పాటుగా ఉన్నాయి. కాబట్టి వారి ఆశయాలను ముందుకు తీసుకెళ్లే విధంగా ప్రభుత్వం వారు ప్రతి సంవత్సరం కాకాని గారి జయంతిని అలాగే వర్ధంతిని అధికారికంగా చేయాలని చెప్పేసి కోరుతూ ఆయన పేరు మీద కంపల్సరీ మన అమరావతిలో మన రాజధానిలో స్మృతివనం ఏర్పాటు చేయాలని చెప్పేసి మా కాకాని ఆశయ సాధన సమితి తరఫున మేమందరం కూడా కోరుతున్నాం. ధన్యవాదాలు.